పౌరుషం కాదు, ద్రోహం.
అర్థమైంది అరవింద్. వాణ్ణి వదిలిపెట్టమని నేను అంటం లేదు. దానికి ముందు నిమిషం నిమిషానికి వ్యాపిస్తున్న ఈ వ్యాధిని అరికట్టాలి. ఆ తర్వాత వాణ్ణి అంతం చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు మనం చేయలేం.
చెయ్యగలం. వాడినంతమొందించడం, ఆ వ్యాధిని అరికట్టడం ఒకే ఒక్కడి వల్ల అవుతుంది. బోధిధర్ముడు. ఆ డిఎన్ఏ రీసెర్చ్ మొదలు పెట్టాలి. బోధిధర్ముని శక్తి సామర్థ్యాల్ని మళ్లీ తీసుకురావాలి. మీరు చెప్పినట్టుగానే దెబ్బకు దెబ్బ కొడదాం. వాణ్ణి కొట్టే కొట్టుడికి లోకంలో ఎక్కడైనా కల్లో కూడా ఒక భారతీయుడి మీద చేయి వేయడానికి ఏ దేశస్థుడైనా భయపడాలి.
అందుకు హ్యూమన్ జెనెటిక్ ల్యాబ్ కావాలి. ఎవ్వరికీ తెలియకూడదు. 12 రోజులు మనం వాడి కంట పడకూడదు.
నాకు తెలిసిన ఒక ల్యాబ్ ఉంది అక్కడ.
ఆగు. 12 రోజులు మనం ఉండబోయే చోటు ఎవరికీ తెలియకూడదంటే మీలో ఎవరో ఒకరు బయట నుంచి హెల్ప్ చేయాలి. ఆ వ్యక్తికి కూడా మనం ఎక్కడున్నామో తెలియకూడదు.
Correct. Malathi, you are the right person. మనందరి సిమ్ కార్డ్స్ ని డియాక్టివేట్ చేయాలి. రెండే రెండు కొత్త సిమ్ కార్డ్స్, ఒకటి మనకి, ఒకటి మాలతీకి. మనకు అవసరమైన థింగ్స్ అన్ని మాలతి ద్వారానే వస్తాయి. కానీ మాలతికి మనం ఎక్కడున్నామో తెలీదు. ఎలాగో మీకు నేను చెప్తాను. మాలతి, నీ సెల్ ఫోన్ సిమ్ కార్డ్ ని తీసిపడే. రేపు కొత్త సిమ్ కార్డ్ పంపుతాం.
Okay, all the best.
ఇప్పుడు ఆ ల్యాబ్ ఎక్కడుందో చెప్పు.
ఇది అడయార్ బ్రిడ్జ్, ఇది గాంధీ మండపం, ఇది క్యాన్సర్ ఇన్స్టిట్యూట్. వీటి మధ్యలో ఉన్నదే ఐఐటి క్యాంపస్. అశ్విన్ చెప్పిన చోటు ఇదే. ఈ ఐఐటి వెనక ఓ పెద్ద అడవి ఉంది. ఐఐటి మొత్తం 650 ఎకరాలు. ఇందులో 450 ఎకరాలు ఫారెస్ట్. సిటీలో ఇంత పెద్ద ఫారెస్ట్ ఉన్నట్టు ఎవరికీ తెలియదు. ఇది కాంపోజిట్స్ టెక్నాలజీ సెంటర్, ఇది మెషిన్ డైనమిక్స్ సెంటర్. దీనికి 4 కిలోమీటర్ల దూరంలో జెనెటిక్ ఇంజనీరింగ్ ల్యాబ్ ఉంది. ఈ ల్యాబ్కే మనం వెళ్ళబోయేది.
12 రోజుల్లోపు ఎవరైనా వస్తే?
లేదు సార్, లక్కీలీ ఇప్పుడు సెమిస్టర్ హాలిడేస్ ఇచ్చారు. నెక్స్ట్ 18 డేస్ క్లోజ్ అయ్యే ఉంటుంది. లోపలంతా జర్మన్ ఎక్విప్మెంట్స్. మనకు మెడిసిన్స్, మూలికలు ఇంకేమైనా కావాలనుకుంటే బయట ఉన్న మాలతి ద్వారా తెప్పించుకోవచ్చు.
ఓకే,
అశ్విన్ ఎప్పుడు వస్తాడు?
ల్యాబ్.
ల్యాబ్ కీ తీసుకుని మనకు కొత్త సిమ్ కార్డ్ కొని నైట్ 11 o'clock వచ్చేస్తాడు.
అందరూ సిమ్ కార్డ్స్ డియాక్టివేట్ చేశారు కదా?
చేసాం.
ఓకే, రండి వెళ్దాం.
యా.
ప్రముఖ దేశాలకు వీసా ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఇండియాలో ఉన్న విష వ్యాధులకు తక్షణమే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. ఈ వ్యాధికి సంబంధించిన క్రిమిని గురించి సరైన నిర్ణయానికి రాలేక ఇంకా వారి పరిశోధన కొనసాగుతున్నట్టుగా తెలియజేసింది.
మెడ మీదే.
Yes, sir. How can I help you?
I want to know who made this purchase.
Sir, but those details I cannot. This CD was purchased on 22nd February. It was a credit card purchase. The cardholder name was Imran Shahil, and it was an HDFC Bank credit card.
The name is Imran Shahil.
Tell me about his most recent purchases.
2 days ago, he had purchased something at Apollo Pharmacy. Yesterday, he filled petrol for rupees 1500 at Bharat Petroleum Bunk, Guindy.
TN 09 AT 7419.
TN09 AT 7419.
One sec, one sec.
This car yesterday, Imran filled petrol.
Okay.
But I found out Imran doesn't own a car. I need to know the name and address of the one who owns it.
You got it. They are not 5 in total. They are 6. A girl is helping them from outside. Her name is Malati. She is Subha's school friend. She is in third year civil engineering. And this is her address. Get hold of Malati. You'll find others. Once you know where they are, don't leave Malati. Kill her.
That's exactly what I'm gonna do.
And don't spare anyone, else you will be in trouble. Kill everyone.
Yes.
Madam.
ఏంటి?
Good. Good plan.
You can't find them through me. Because even I don't know where they are. It's time for Bodhidharma's role. You can't escape from him.
Tell him I said good luck.
Malathi list లో ఉన్నవన్నీ కరెక్ట్గా చెక్ చేసి పంపావా?
Genetic engineering lab, B wing, East Newton Circle, IIT campus, Adyar.
Imran, Malathi phone నీ దగ్గరికి ఎలా వచ్చింది? మాలతి ఎక్కడుంది? హలో, అడ్రస్ ఎందుకు చెప్తున్నావు ఇప్పుడు?
I'll get you this time.
If you hate India, if you have the guts, come and fight the Indian Army. Don't go around killing innocent people like a coward. Arvind is going to kill you. You can't escape from Bodhidharma. Imran? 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 Imran!
Subha, we need to go. ఇప్పుడు రీసెర్చ్ కంటిన్యూ చేయలేము మనం. వాడిక్కడికే వచ్చేస్తూ ఉంటాడు.
ఇవాళే ఆఖరి రోజు. ప్రాణాలకు భయపడి పారిపోమంటావా?
లేదు సుభా, మన ప్రాణాల కన్నా ఇప్పుడు అరవింద్ ప్రాణాలు ముఖ్యం. బోధిధర్మ డిఎన్ఏ ముఖ్యం. మనం లేకపోయినా మరో 50 ఏళ్ల తర్వాత ఎవరో ఒకరు చేస్తారు ఈ పరిశోధన. కానీ అందుకు అరవింద్ ఉండాలి.
కానీ అరవింద్ ఎక్కడికి తీసుకుపోదాం? అతను ఒంటి మీద ఎండ పడకూడదు.
మన ప్రాణాలు పోయినా సరే అరవింద్ ప్రాణం కాపాడాలి. రా.
Cover him fully. We have to check his vitals next. చేతులు కనపడుతున్నాయి, కవర్ చేయి.
సుభా, డాంగ్లీ వచ్చేసాడు.